గమ ప సని ప పని ప మరి స సరి గమ. అయ్యా నమస్కారం అండి. మనం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండలో చెన్నకేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. ఇక్కడ ఆలయ విశేషాలతో పాటు వారి గోత్రనామాలతో పాటు రామరాజ్య స్థాపన కోసం వారు ఏ రకంగా సహకరించగలరు, వారి పాత్ర ఏ రకంగా పోషించగలరు అనే విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అయ్యా నమస్కారం మహాత్మా, జై శ్రీరామ్. అయ్యా తమరి పేరు గోత్రం చెప్పండి మహాత్మా.
భార్గవ గోత్రం సూర్యనారాయణాచార్య అనేటువంటి నామధేయం కలిగినటువంటి వాడిని. స్వామివారి చెన్నకేశవ స్వామి. ఈ చెన్నకేశవ స్వామి నాలుగో తరం స్వామివారికి అర్చన చేసేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించాడు స్వామి.
తమరు ఎంతకాలంగా అర్చకత్వం చేస్తున్నారు మహాత్మా?
ఇంచుమించుగా సుమారు ఒక 40 సంవత్సరాల నుంచి నేను స్వామివారి కైంకర్యంలోనే ఉన్నాను.
తమ తండ్రి గారు
శేషావతారం, ఖండవిల్లి శేషావతారం.
ఆయన కూడా అర్చక స్వామి
ఆయన ఈ హోణ విద్య నేర్చుకున్నాడు. అప్పట్లో దీనికి తగిన పోషణ లేకపోతే ఆయన టీచర్గా ట్రైనింగ్ అయ్యి టీచర్ చేశారు. ఆయన
తమరు భార్గవశ గోత్రం చెప్పారు, అంటే భృగువంశీయులు.
భృగు మహర్షి,
భృగువంశీయులు, భృగువంశం, భార్గవస, శ్రీవత్సస, మార్కండేయ, జమదగ్ని, ఇవన్నీ కూడా భృగువంశ గోత్రాలు. చాలా సంతోషం మహాత్మా. అయ్యా తమరు భృగువంశీయులతో మాట్లాడడం చాలా సంతోషం స్వామి మాకు కూడా. అయితే మహాత్మా, ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులని రాముడు అన్నాడని తమ పోటీ పెద్దలు చెప్పగా మేము విన్నాం. నిజమేనా స్వామి? అది
ఇక్ష్వాకు వంశమే.
వాలిని సంహరించే సమయంలో, సంహరించిన తర్వాత వాలి ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులది, ఆ ఇక్ష్వాకు వంశంలో పుట్టిన భరతుడు ఈ భూమిని ఏలుతున్నాడు, అతని ప్రతినిధిగా తప్పు చేసిన నిన్ను సంహరించే హక్కు నాకుందని పదం వాడారని విన్నాం.
అవును.
మరి ఆ ఇక్ష్వాకు వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు?
అంటే ప్రస్తుతం రఘువంశీ గోత్రం అంతా కూడా వశిష్ఠ గోత్రమే. ఎంచేతంటే
ఒక గోత్రంలో ఉన్నారంటారు.
ఇక్ష్వాకు వంశం అంతా.
కానీ మరి వశిష్ఠ గోత్ర క్షత్రియ ప్రవరలో ఇక్ష్వాకు పేరు లేదండి.
కొంచెం పురాణంగా వెళ్ళాల్సింది.
కౌండిన్య గోత్ర క్షత్రియ ప్రవరలో మాత్రమే ఇక్ష్వాక శ్రీ ముచుకుంద మహారాజ వంశ అని వస్తుంది.
రెండు దీంట్లో వశిష్ఠ మైత్రావరణ కౌండిన్య త్రయార్షి ఋషి ప్రవరగా చెప్తే దాంట్లో కౌండిన్యుడు కూడా
అది ఋషి ప్రవర. అది ఋషి ప్రవర. క్షత్రియ ప్రవర ఏమో
వశిష్ఠేంద్ర
ఇక్ష్వాక శిబి ముచుకుంద మహారాజ వంశ అని వస్తుందండి క్షత్రియ ప్రవర
వంశంలో వస్తుంది.
అంటే స్వామి అది ఋషి ప్రవర, ఇది క్షత్రియ ప్రవర.
క్షత్రియ ప్రవరలో
ఋషి ప్రవర క్షత్రియ ప్రవర రెండు ప్రవరలో కలిగిన గోత్రాలు మన భూమి మీద నాలుగే మిగిలి ఉన్నాయి. వశిష్ఠ, కౌండిన్య, కాశ్యప ఈ మూడు. ఇంకొకటేమో ధనంజయ గోత్రం.
అయ్యా, ఈ 4 గోత్రాల్లో మాత్రమే ఋషి ప్రవర, క్షత్రియ ప్రవర 2 ప్రవరలు కలిగి ఉన్నాయి అయ్యా.
రాజులలో
అందుకే అంటే అంటే 2 ప్రవరలు కలిగి ఉన్నవారు అయ్యా.
రాజులు
ఏది ఏమైనా ఇప్పుడు దాకా ఈ భూమి అంతా ఇక్ష్వాక వంశీయులని రాముడు అంటే ఆ ఇక్ష్వాక వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారో సరైన అధ్యయనం లేదండి.
లేదు, అది యథార్థం.
అంతే కదా స్వామి?
రాముడు
మృగమదలలామ శుభ నిధిల వర జటాయు మోక్ష ఫలదా పవమాన సుతుడు నీదు మహిమ దెల్ప సీత తెలిసి వలచి సొక్కలేదా రీతి నిన్ను కానకన రుచిర కనకవదన నిన్ను. శ్రీరామచంద్రమూర్తి జటాయువు సంభాషణలో జటాయువు చెప్పాడటండి, బ్రహ్మకు 14 మంది కుమారులు, అందులో ఆయన మరీచి, మరీచి కశ్యపుడు పుట్టాడు, కశ్యపుడికి 8 మంది భార్యలు, 8వ భార్య పేరు మను, ఆ మనుకి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు జన్మించారని చెప్పాడటండి.
వాళ్ళు మాట్లాడారు. మన
అది నిజం చేస్తూ ఈరోజు కాశ్యప గోత్రంలో చతుర్వర్ణాల వారు ఉన్నారండి. కాశ్యప గోత్రంలో బ్రాహ్మణులు ఉన్నారు, కాశ్యప గోత్రంలో క్షత్రియులు ఉన్నారు, కసపు అనే గోత్రంలో వైశ్యులు ఉన్నారు, కాశ్యప గోత్రంలో రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగ, కమ్మరి, కుమ్మరు ఉన్నారండి.
రెండు వచ్చేది నాలుగు అన్నారు, అందరూ ఉన్నారు.
అయితే ఆ ఇక్ష్వాక వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారో అనేటువంటి పరిశోధన ఇప్పుడు దాకా జరగలేదు.
జరగలేదు అది కదా.
అన్ని మతస్థులు ఈ భూమిని 500 సంవత్సరాలు మా పూర్వీకులు పరిపాలించారు, ఈ భూమి మాది అని క్లెయిమ్ చేసుకున్నట్టు ఈ భూమి అంతా ఇక్ష్వాక వంశీయులని రాముడు ఎప్పుడో చెప్పాడు. నేను ఇక్ష్వాక వంశీయుణ్ణి, నా గోత్రం ఇది అని చెప్పే పరిశోధన జరగలేదండి ఇప్పుడు దాకా.
అవును అవును,
విన్నారా స్వామి? ఈ పరిశోధన అంతా ఒక ముష్టి ఆయన ఎవరండి? ఒక ముష్టి ఆయన 3 కళ్ళు ఉన్నవాడు నాకు బోధిస్తే విని వచ్చాను తమ దగ్గరికి. అయ్యా అయ్యా అతను కంఠాన్ని హరిగుణ మణిమయ స్వరములు గళాన్ని శోభిల్లుతూ ఉంటాయండి.
సంతోషం సంతోషం
హరిగుణ మణిమయ స్వరములు గళమున శోభిల్లు, హరిగుణ మణిమయ స్వరాల కంఠాన్ని ధరించిన ఆయన బోధిస్తే వచ్చి తమ దగ్గరికి వచ్చే మహాత్మా.
సంతోషం సంతోషం, చాలా సంతోషం.
అయితే రెండోది మహాత్మా, అన్ని మతస్థులు వారి వారి ప్రార్థనా మందిరాల్లో వారి వారి బోధకులు ఈ ఆడపిల్లల్ని ఎలా చెరచాలి, ఈ భూమి ఎలా స్వాధీనం చేసుకోవాలి, వీళ్ళని ఎలా తరిమేయాలి, కాశ్మీర్లో చేసింది ఇక్కడ ఎలా చేయాలి, పాకిస్తాన్లో చేసింది ఇక్కడ ఎలా చేయాలి, ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతుంది ఇక్కడ ఎలా చేయాలి అని చక్కగా వాళ్ళ ప్రణాళికతో ఉన్నారు. దాన్ని ఎదుర్కోవడం కోసం ఈ శివాది సన్మతముల యొక్క బోధకులు అంటే తమరు ఏమైనా ప్రణాళిక ఏమైనా రచించున్నారా?
మామూలుగా నిర్మాణ సమయంలో పాల్గొనటమే తప్ప ప్రత్యేకంగా వీటిని రచించింది ఏం లేదు. కానీ మాకు సాధ్యమైనంత వరకు
వాళ్ళు బోధిస్తున్నారు, దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనే ప్రణాళిక మీరు ఏర్పరచుకోలేదు.
మటుకు అటువంటి చోట రామాలయ నిర్మాణాలు చేయిస్తూ వాళ్ళ చేత కాస్తంత నిన్న ఇప్పుడు ఒకటి రేపు ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది అంటే
ఒకసారి అడిగింది చెప్పండి మహాత్మా, అడిగింది చెప్పండి స్వామి. రెండవది, క్షాత్రం అంటే ఏమిటో భగవద్గీత 18వ అధ్యాయం 43వ శ్లోకంలో చెప్పారని మీలాంటి వారు చెప్పగా నేను విన్నాను. శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాప్య పలాయనం దానమీశ్వర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం. ఈ లక్షణాలు కలిగిన వారు క్షత్రియులు. శమో దమస్తప శౌచం శాంతిర్జావమేవచ జ్ఞాన విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. ఈ లక్షణాలు కలిగిన వారు బ్రాహ్మణులు అని చెప్పగా విన్నాం. అయితే ఈ బ్రాహ్మణత్వ లక్షణాలు కలిగిన వారు మీరైతే ఆ క్షత్రియులను గుర్తించడం మీకు కష్టమా? ఎవరికి క్షాత్రం కలిగి ఉన్నారు? ఈ శౌర్యం, తేజస్సు, దృఢ నిశ్చయం, ఇంద్రియ నిగ్రహం, యుద్ధంలో వెనకడుగు వేయకపోవటం, ఇలాంటి లక్షణాలన్నీ కలిగి ఉన్నారు. దానగుణం కలిగి ఉన్నారు, నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఇట్లాంటి లక్షణాలు ఉన్న వీరిని గుర్తించే ప్రయత్నం ఎప్పుడైనా మీ 40 సంవత్సరాల అర్చకత్వంలో మీరు చేశారా?
లేదు, లేదు.
చేయలేదు. అలాగే అయితే స్వామి, తమరు ఎంతో నిజాయితీగా
నేను చెప్పేది ఏంటంటే ఒకటి, మన ఈ ప్రాంతం మేము నేర్చుకున్నటువంటి ఆగమాన్ని విద్యని పోగొట్టకుండా విద్యార్థిని తయారు చేయడం ఇదే నా యొక్క స్థితి.
మీరు ఎవరినైతే లోపల అర్చామూర్తిగా పూజిస్తున్నారో ఆయన ఎన్నిసార్లు జన్మ తీసుకుని వచ్చినా వచ్చిన ప్రతిసారి యుద్ధమే చేసాడండి ఆయన. ఏమిటి స్వామి? ప్రతిసారి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేశారు ఆయన.
చేశారు ఆయన చేశారు.
ఇప్పుడు దాన్ని మనం నేర్పించాల్సి వస్తుంది ఇక్కడ స్వామి. ఏమిటండి దాన్ని నేర్పించాల్సి వస్తుందండి. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాన్ని నత్వం వేత పరాంతప. నువ్వు నేను అనేకసార్లు జన్మించామయ్యా, అనేక సార్లు యుద్ధమే చేసామయ్యా మనం. ఆ కౌరవులు ఎవరైతే ఉన్నారో వారి మనసు మారదు. పూర్వాభ్యాసన తేనైవ హరితే. పూర్వజన అభ్యాసం ఎలా మారుతుంది? సదృశ్యం చేష్టతే స్వస్య ప్రకృతి జ్ఞానవాన్పి ప్రకృతి మ్యాంతి భూతాన్ని నిగ్రహ కిం కరిష్యతి. ఎన్ని జన్మలెత్తినా ప్రకృతి ద్వారా వారు ఏ గుణాలను పుణుకుపుచ్చుకుని జన్మ తీసుకున్నారో ఆ గుణాలను అనుసరించి వారు పనులు చేస్తారే, వారు మారరాయా అని చెప్పి బోధించాడండి నల్లాయన. అయ్యా ఎవరు? శమనవైరి సన్నుతుడు చెప్పి బోధించి యుద్ధం చేయించాడు స్వామి. ఇక మీద ఏమిటంటే మా విన్నపం ఏమిటంటే స్వామి, రామరాజ్యం ఏర్పాటు అవుతుందండి.
చెప్పండి చెప్పండి.
కలిని బంధించడం కోసం రామరాజ్యం ఏర్పాటు అవుతుంది. కలి అంటే తప్పు చేసేవాడు.
తప్పు చేసేవాడండి.
తప్పు చేసేవాడికి రక్షణ కవచాలు ఉన్నాయి. ఎలాగా ఆ కలిని బంధించాలి అంటే విల్లు కాని విల్లు ఎక్కువ పెట్టాలి, నారి కాని నారి కట్టాలి, శరము కాని శరము సంధించాలి. ఇది పట్టేవాడు శూద్రుడై ఉండాలి, వాడు వెనకాల ఇక్ష్వాకు వంశీయులు భరత వంశ క్షత్రియులు సైన్యంగా రావాలి అని వరాలు పెట్టినాడండి వాడు. ఎవరు? కలి. ఈ కలికి సైన్యం ఉంది, న్యాయమూర్తులు, పోలీసులు, వీరికి వరాలు ఉన్నాయి. 197 CrPC, 77 IPC, article 124. అయ్యా తమరు నమ్మకదు, శ్రద్ధగా వినాల్సిన మాట రండి ఇది.
కరెక్టే కరెక్టే.
అయ్యా ఈ కలి ఈ కలి ఈ కలి రక్షణ కవచాలు కూడా కలికి ఉన్న రక్షణ కవచాల కంటే ఎక్కువ వీరికి కూడా సైన్యానికి ఉన్నాయి, న్యాయమూర్తులకి పోలీసులకి.
ఇంత విజ్ఞానంతో చెప్పుకున్నారంటే నాకు అదే అర్థం అవ్వట్లేదు.
197 CrPC, we have unbridled powers to declare all acts అని చెప్పేసి న్యాయమూర్తులు పోలీసులు 2 కోట్ల ఎకరాల దేవాలయాల భూములు అన్యాక్రాంతం అయిపోయినా చక్కగా స్టేలు ఇచ్చేసి లంచాలు తీసుకుని వారు కాపాడుతున్నారు. ఇప్పుడు కలిని బంధించడానికంటే ముందు కలి సైన్యాన్ని బంధించాలి. దానికి సైన్యం కావాలా వద్దా?
ఈ సైన్యాన్ని ఈ క్షాత్రం కలిగిన వారు ఎవరో మీ దగ్గరకు వచ్చి గోత్రం చెప్పి వారి నడక నడత తెలుసుకుని ఆ క్షాత్రం కలిగిన వారిని మీరు పేర్లు రాసుకుని, అయ్యా పేర్లు రాసుకుని మరి వారి పోషణ, రేపు రామరాజ్యం యుద్ధానికి మీరు పంపిస్తే వీరి పోషణ ఏం చేయాలి?
తప్పనిసరిగా
ఇదే ప్రాంతంలో మీ ఆలయానికి వచ్చే వైశ్యులు ఉంటారండి. భగవద్గీత 18వ అధ్యాయం 44వ శ్లోకం చెప్తుంది. వైశ్యులు అంటే ఎవరండి? కృషి గోరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. ఈ వైశ్యులను శూద్రులను సహాయం అడగండి. అయ్యా మేము క్షత్రియులను గుర్తించాం, మన ఆలయ ప్రాంగణంలో ఇద్దరు ముగ్గురు నలుగురు క్షత్రియులు ఉన్నారు, మరి వారిని మేము సైన్యంలో రామరాజ్యం సైన్యానికి పంపిస్తే వారి కుటుంబ పోషణ, ఇదిగో క్షత్రియులను పోషించే బాధ్యత వైశ్యులు శూద్రుల మీదే, మీకు బోధించే బాధ్యత బ్రాహ్మణులు అయిన మేము తీసుకున్నాం, మీ బాధ్యత మీరు నిర్వర్తించండి. లేకపోతే ఆ పాకిస్తాన్ పరిస్థితి, బంగ్లాదేశ్ పరిస్థితి, కాశ్మీర్ పరిస్థితి అయ్యా. కాబట్టి ఈ కార్యం తమరు చేయగలరా స్వామి?
తప్పనిసరిగా సహకరిస్తాను, తప్పనిసరిగా తప్పనిసరిగా సహకరిస్తాను.
అయ్యా అయ్యా నా పేరు వీర రాఘవరెడ్డి, నా గోత్రం మహిపాల, నా వర్ణం శూద్ర, నా ప్రవర కాశ్యప, మా వంశం ఇక్ష్వాకు, నా ధ్వజం గరుడండి అయ్యా, నా శంఖం పాంచజన్యం.
సంతోషం.
అంటే అయ్యా నవ్వు రావద్దు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
గరుడ ధ్వజం అంటే గుడ్డు ముక్క కానీ పాంచజన్యం అంటే నత్తగుల్ల కాదు.
ఏమీ సమస్య లేదు దానికి.
గరుడ ధ్వజం అంటే వివాద వికృత గాంధారమే గరుడ ధ్వజం, పంచమ ప్రకృతి స్వరమే పాంచజన్యం. ఏమిటండి? సరిగమపాయను పంచమ స్వరమే పాంచజన్యం, వివాద వికృత గాంధారమే గరుడ ధ్వజం. చించేస్తే చిరిగిపోవడానికి అది కాగితం ముక్క కాదు, గుడ్డ ముక్క కాదు, 12 స్వరస్థానాలు దాటి రావాలి. అయ్యా వింటున్నారా మహాత్ములారా? ఇది నా మాట గౌరవించకపోయినా ఆ గరుడ ధ్వజానికి ఆ పాంచజన్యానికి గౌరవించి మీరు వెంటనే రామరాజ్య స్థాపన కోసం పని ప్రారంభించి 15 రోజుల్లో, నేటి నుంచి 15 రోజుల్లో మీ నుంచి కనీసం ఒక్క సైనికుడు కనీసం వీరిని పోషించడం కోసం బాధ్యత తీసుకోవడం కోసం వైశ్యుల్ని శూద్రుల్ని.
లేదు లేదు, తప్పనిసరిగా. అంటే ఎలా మేము దాన్ని తీయాలి, నాకు ఆ వివరాలు చెప్పండి.
అయ్యా మీ తమరు 40 సంవత్సరాలుగా అర్చకుల స్వామిగా ఉన్నారు, ఇప్పటికే మీకు చాలామంది పరిచయస్తులు ఉంటారు.
అవును, ఉంటారు. అవును.
ఏమంటే ధర్మస్థాపన కోసం ప్రాణం ఇవ్వడానికి తీయడానికి నేను సిద్ధమండి, కానీ నా కుటుంబ పోషణ అని ఆలోచించే క్షాత్రం కలిగిన వారు ఎవరున్నా అయ్యా నాయన రామరాజ్యం ఏర్పాటైంది. ఇప్పుడు ఏంటి, Ramarajyam has been constituted under Bhagavad Gita 4th chapter, read with 7th and 8th shlokas ప్రకారంగా రామరాజ్యం ఏర్పాటైంది. భగవద్గీత 4వ అధ్యాయం 7, 8 శ్లోకాల ప్రకారంగా రామరాజ్యం ఏర్పాటైంది. ఈ రామరాజ్యంలో సైన్యంగా మీరు వెళితే మీ కుటుంబ పోషణ, మీ ఖర్చుల కోసం ఈ వైశ్యుల్ని మేము సిద్ధం చేస్తాం అని మీరు వారికి మాట ఇచ్చి, ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో కృషి గోరక్ష వాణిజ్యం, కృషి వ్యవసాయం, భూరక్షణ వ్యాపారం చేస్తున్నారు. వారితో పాటు శూద్రులు కూడా ఏదో కొద్దిగా గొప్ప జీతం తీసుకుని వారు పనిచేస్తుంటారు కదా. మీ మీ సంపాదన నుంచి ఎంతో కొంత మీరు సహాయం చేస్తే ఇక్కడ మీరు నిధి గ్యాదర్ చేసి ఆ సైన్య పోషణ కోసం మీరు ఒక సైనికుణ్ణి ఆ పోషణ ధనాన్ని పంపించండి మీరు.
ఇది ఏర్పాటు చేసి అదే
అయ్యా ఇలా 27,800 గ్రామాలు ఉన్నాయండి అయ్యా. 27,800 గ్రామాలు రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఇలా ప్రతి ఆలయానికి వచ్చేటువంటి సమయం కూడా సరిపోదు కాబట్టి మీకు ప్రతి ఆలయంలో ఉండే అర్చక పురోహితులు, ప్రతి గ్రామంలో ఉండే అర్చక పురోహితులు ఆ స్వామివారు ఏమైతే బాధ్యత తీసుకున్నారో ఈ బాధ్యత మీరు కూడా తీసుకోండి. అది తీసుకుంటే మనకి 20 కనీసం ఊరికి ఒక్కరు వచ్చినా 27,800 మంది సైన్యం మనకు సమకూరుతుంది. అయ్యో వెంటనే ధర్మస్థాపన చేద్దాం, అన్ని దేవాలయాలు స్వాధీనం చేసుకుందాం, దేవస్థానం భూములు స్వాధీనం చేసుకుందాం, అన్యాక్రాంతం అయిపోయిన భూములు స్వాధీనం చేసుకుని గో సంరక్షణ మొదలుపెట్టి కల్తీ లేని ఆహారం మన పిల్లలకు అందిద్దాం. ఆ తర్వాత ఎవరైతే న్యాయమూర్తులు తప్పుడు తీర్పులు ఇస్తున్నారో వారి రక్షణ కవచాలు ఛేదించి కలిని కూడా బంధిద్దాం. అయ్యా జై శ్రీరామ్.
జైతు జైతు
వివాద వికృత గాంధారం అనే గరుడ ధ్వజానికి, పంచమ ప్రకృతి స్వరం అనే పాంచజన్యానికి, వివాద వికృత గాంధారం అనే గరుడ ధ్వజానికి, పంచమ ప్రకృతి స్వరం అనే పాంచజన్యానికి
జయ హో జయ హో జయ హో. జైతు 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 సనాతన ధర్మ కి జై శ్రీరామ్.
రామరాజ్యం. మహాత్మా అయితే మీ మీద ఒత్తిడి ఏమీ లేదు అయ్యా, ఏ ఒత్తిడి ఏమీ లేదు.
ఏం లేదు తప్పనిసరి చక్కనైనటువంటి ఏంటంటే నాకు ముందుగానే నేను ఇప్పటికీ అయోధ్య సమయంలో
ఇది స్వామి అందరూ జమదగ్ని గోత్రులు అయ్యారు అంతే కదండి. భార్గవస, జమదగ్ని, శ్రీవత్స, మార్కండేయ ఈ నాలుగు భృగువంశ గోత్రాలే కదండి.
వీళ్ళందరూ గురువంశ గోత్రాలు భార్గవ చవన ఆప్నో ఔరో జమదగ్ని
నాకు తెలియదు ఏమన్నా ఋషి ప్రవర, మీ ప్రవర, మీ ప్రవర నాకు తెలియదు కదండి అయ్యా.
ఋషి ప్రవర అలాగే వీళ్ళలో కూడా అయ్యో ఇది చాలా ఎవరైతే చక్కనైనటువంటి విషయాలు చెప్పినటువంటి వ్యక్తి గురువు దానికి
నాకు ముష్టి ఆయన చెప్పారండి అయ్యా, శ్మశానాలంటే ముష్టి ఆయన చెప్పారు నాకు ఆయన. తర్వాత తర్వాత ఇక్ష్వాకు వంశీయులు చతుర్వర్ణాల్లో ఉన్నారు. ఏంటండి ఇక్ష్వాకు వంశీయులు?
చాతుర్వర్ణాల్లో ఉన్నారు వాళ్ళు.
ఇగో నీకు రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగ, కమరి, కుమ్మరి, చాకలి, మంగలి అని ఏ తేడా లేకుండా అన్ని. ఇప్పుడు నేను రెడ్డి అండి, నా పేరు చివరి రెడ్డి ఎందుకు తీసానంటే నేను ఒకవేళ రెడ్డి తీసాను అనుకోండి, నన్ను బ్రాహ్మణు అనుకున్నాడు అనుకోండి.
లేదు
ఏంటి మనకు బ్రాహ్మణ అంటే ఇష్టం లేదు కదా, బ్రాహ్మణులు అంటే ఇష్టం లేదు కదా.
లేదు చెప్పుకుంటానికే
ఈ బ్రాహ్మణులండి వాళ్ళకి ఇష్టం వచ్చి రాసుకున్నారండి. ఏంటండి ఈడు ఓ బ్రాహ్మణుడు నన్ను.
అది మటుకు చెప్తాను, అది మటుకు యథార్థం.
రెండోది ఇప్పుడు నేనే శూద్రుడిని అని చెప్పుకుంటే నాయన మన శూద్రులు అనే మాట ఏం తప్పుడు మాట కాదు.
అవసరం మాట్లాడటానికి లేదు అది ఎందుకు మరి
బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు తల్లి పిల్లలు అని చెప్పగలుగుతాం. ఇప్పుడు ఈ రెడ్డి, కమ్మ, కాపు మేం గొప్ప మేం గొప్ప అని వాళ్ళు కూడా మనం శూద్రులు అని చెప్పడానికి అవకాశం ఉంటుంది కదా అయ్యా.
తప్పనిసరిగా. చాలా మంచి పని మీరు చాలా సంతోషం అండి మీ అందరితో ఇవాళ కలిసినందుకు.
కాబట్టి పెద్ద అయినా మరి మాకు మాట ఇచ్చారు, భృగువంశీయులు మాట ఇచ్చారు మాకు, భృగువంశీయులు మాట ఇచ్చారు మాకు.
తప్పనిసరిగా చేస్తాం.
అయితే పెద్ద ఆయన కలిబంధనానికి అన్ని ఆయుధాలు ఇచ్చే పంపించాడండి అయ్యా.
తప్పనిసరిగా చేస్తాం.
విల్లు కాని విల్లు స్వరములారు నొకటి గంటలు వరరాగము కోదండమురా అన్ని ఆయుధాలు ఇచ్చే పంపించాడు స్వామి పెద్ద ఆయన. ఆయన ముష్టి ఆయన అయినా ఆయన దగ్గర సంపదకి ఏం లోటు లేదు స్వామి. అయ్యా ఇంకెవరన్నా మాట్లాడతారు? అర్చక స్వాములతో ఏమన్నా మాట్లాడతారు ఎవరైనా?
చాలా చాలా సంతోషం స్వామి. మేము కొన్ని ఆలయాలు తిరిగామండి, కానీ మీలాగా ఒక బాధ్యత తీసుకొని అయ్యా నేను రామరాజ్యాని కోసం నా వంతు బాధ్యత తీసుకొని నేను పనిచేస్తాను అన్నారు అండి. దానికి నేను శిరస్సు నమస్కారం.
తప్పనిసరిగా సంతోషం, సంతోషం.
జై శ్రీరామ్.
స్వామికే మందేం కాదు, మన గొప్పతనం కాదు, స్వామిదే.
మీలోనూ స్వామి
మీ
వెనకాల
ఉన్నారండి,
లోపలున్న
నడిపిస్తాడు, వెనకాల నడిపిస్తాడు.
మీలోనూ స్వామి ఉన్నారు.
ఆయన ఎప్పుడు మీ వెనకాల అందరూ సదా ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
సర్వభూతస్థమాత్మానం సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని అని మాట్లాడుతున్నారు పెద్ద ఆయన.
నాకు
మహాత్మా నమస్కారం. మాది శ్రీకాకుళం జిల్లా, అక్కడ నుంచి వచ్చున్నాం. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చారు. వచ్చిన వాళ్ళు ఎవరు కూడా అంటే మీకు తెలియచేయాలి కాబట్టి మాకున్న కుటుంబాలని, మాకున్న ఆస్తుల్ని అవన్నీ విడిచిపెట్టి చావడానికైనా చంపడానికైనా ధర్మస్థాపనకై మేము అందరం వచ్చాం. అందరూ వచ్చే వాళ్ళందరూ కూడా ఎవరు పిలిస్తే రాలేదు.
ఈ ముస్లాంని చూసారా మీరు? ఈ ముస్లాం ఇంట్లో చెప్పొచ్చిందంట, ఒకవేళ నేను ప్రాణాలతో రాకపోయినా కంగారు పడదని చెప్పొచ్చిందంట నా ముస్లామ్మ.
ఇక్కడ ఎవరు కూడా సామాన్యులు కాదు మహాత్మా.
ఇగో వీళ్ళ చిన్న చిన్న పసిబిడ్డలను వదిలేసి వచ్చారండి ఈ తల్లులు.
అదే అదే
ఈ ముస్లాంలు వదిలే పసిపిల్లలను వదిలేసి ఈ ముస్లాంలు వచ్చారు.
మేమంతా జనాల్లో తిరుగుతున్న అఘోరాలు అంటారు.
అలాగే మీరు కూడా 15 రోజుల్లో ఒకరిని తయారు
మేము అలా మర్యాద
తప్పనిసరిగా నేను ఎవరిన తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాను.
చేయండి.
ఈవిడ అఘోర కాదు ఘోర అండి ఆవిడ. ఎవరండి ఆవిడ? ఘోర. నన్ను కూడా ఘోర అని అంటారండి అయ్యా.
నవ్వద్దమ్మా, నవ్వుతారు ఎందుకు? నవ్వుతారు ఎవరు నవ్వే ప్రయత్నం
అంటే
లేదు లేదండి,
చేయాలి.
ఏం లేదు స్వామి మాట.
ఎందుకంటే మనం ఒకటి ఆనందం అనేటువంటిది నవ్వు, అంతేగాని వెకిలి నవ్వు కాదు.
అంటే కాదు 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 కాదు
అది మీరు ఒకటి గమనించవలసి
అదే బాగా
స్వామి, ఈ తేడా వాళ్ళకి తెలియదు. చూసే వాళ్ళకి స్వామి, చూసే వాళ్ళకి సశబ్ద నిశ్శబ్ద క్రియలు తెలియదు స్వామి.
అది అంతే తప్పండి. ఇది మీ ఎంతమంది వచ్చాడో ఆనందం, ఇది ఆనందంలో
ఏమండి
మీరు ఒక మాట అన్నారు, మహాకుంభమేళ కోసం ఒక మాట చెప్పారు.
వెల్లడించేటువంటి తప్ప
మీరు ఎంతమంది వచ్చారు సాధువులు, నాగా సాధువులు అన్నారు. ధర్మస్థాపనకై ముందుకు రాలేదు.
వాటికి ఒక ప్రణాళిక ఏర్పాటు చేశారేమో అనుకుంటాను నేను, అంతే. వాళ్ళ నిర్ణయం అది.
స్వామి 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 అందరూ అదే అనుకుంటున్నారు.
అనుకోవడమే తప్పిదం, అనుకోవడమే జరుగుతుంది ఇప్పటిదాకా.
వాళ్ళకి సమాచారం పంపిస్తాం స్వామి. అంటే వారికి పంపించాం. అహం విష్ణు శివోహం అని కదా మీ నినాదం.
అంతే అంతే.
అహం విష్ణు శివోహం, మీరే శివుడు మీరే విష్ణు అయితే మీ పని ఏమై ఉండాలి? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కదా. మరి అది చేయకుండా మీరు 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చి స్నానం చేసి వెళ్ళిపోతామంటే మీలో శివుడు విష్ణువు లేనట్టే కదా. ఎన్ని జన్మలు ఎత్తినా ఎన్నిసార్లు వచ్చినా వాళ్ళు దుష్ట శిక్షణ చేశారండి వాళ్ళు. రాముడిగా వచ్చినా, నృసింహమూర్తిగా వచ్చినా, మత్స్యావతారంగా వచ్చినా, కృష్ణుడిగా వచ్చినా, వెంకటపతిగా వచ్చినా కూడా తొండమాన్ చక్రవర్తి కూడా యుద్ధంలో సహాయం చేసాడండి.
అవును, ఏ రకంగా వచ్చినా చక్కగా
దుష్ట శిక్షణ అన్ని ప్రయత్నాలు చేస్తున్నారయ్యా. మరి మీలో శివుడు విష్ణు ఉంటే మీరు కూడా రండి అని ఈ పిలుపు వారు కూడా వెళ్తుంది. వారు వస్తే మన ఊర్లో సైన్యాన్ని సేకరించే పని లేదు.
అసలుకి అవసరం లేదు అనుకోవాలి.
వారు వచ్చేదాకా ఇప్పుడు మీ నుంచి మీ దేవాలయం నుంచి ఒక సైన్యం మీరు పంపిస్తే మీ అర్చక స్వాములు ఆరుగురు కూర్చుని మా దేవాలయం నుంచి రామరాజ్యానికి ఒక సైనికుడిని పంపిస్తున్నాం మేము.
మనం బట్టి ప్రయత్నం చేయాలి తప్పనిసరిగా.
ఈ జిల్లాకి పాలకురాలుగా దాడి కోమల రాణి గారని ఆవిడ తాడేపల్లిగూడెంలో ఉంటారండి. ఇలా ప్రతి జిల్లాకి రామరాజ్యానికి పాలకులు ఉన్నారు. మీరు రామరాజ్యం.net అనే వెబ్సైట్లో వెళితే ప్రతి జిల్లా పాలకులు, నియోజకవర్గ పాలకులు కూడా దొరుకుతారండి దాంట్లో. ఇప్పుడు మాలో ఒకరు మీ నెంబర్ తీసుకుని మిమ్మల్ని ఫాలోఅప్ చేసుకుంటారు. మిమ్మల్ని ఎవ్వరూ కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు. 15 రోజుల లోపల మనకు అత్యవసరం స్వామి. ఇప్పుడు ఏంటండి, ఇప్పుడు ఉదాహరణకి ఏమిటంటే వాళ్ళంతా చుట్టుముట్టున్నారండి.
ఒక వ్యక్తి నెంబర్
నేరస్తులు ఎవరంటే వాళ్ళు కాదు, అన్య మతస్థులు కాదు, మన న్యాయమూర్తులు, పోలీసులే. తప్పు చేసిన వాడికి శిక్ష వారు వెయ్యరు, మనం వేస్తామంటే ఒప్పుకోరు. అర్థం స్వామి? 2 కోట్ల ఎకరాల దేవాలయంలో అన్యాక్రాంతం అయిపోవటం ఏంటి స్వామి? ఇంకెందుకు మనకు ఆ వ్యవస్థ? కాబట్టి మనకు ప్రతి ఊరు నుంచి ఒక్కొక్క సైనికుడు మనకు వస్తున్నారు అనుకోండి స్వామి. అరే పెనుకొండ ఆలయం నుంచి ఒక పెద్ద ఆయన మాకు సైనికుడు పంపించారా, పక్క ఆలయంలో మనం ఎందుకు చేయకూడదు ఈ పని? 27,000 గ్రామాలు తిరగలమా స్వామి ముసలోళ్ళు మేము?
శక్తి ఇస్తాడు మీకు ఏం సమస్య. మీరు ఇటువంటి మంచి కార్యాలు చేసినప్పుడు ఆయన వెనకాల ఉంటారు నా నమ్మకం.
కాదు స్వామి, 27 రోజు 10 గ్రామాలు లెక్కేసినా మనకి సంవత్సరాలు గడిచిపోతుంది.
సమస్య అది మటుకు వెళ్ళి తప్ప అంతే అండి.
ఈ వీడియో ద్వారా వీళ్ళు స్పందిస్తే మీ ద్వారా 10 మంది అర్చకులు మీరు కూడా చెప్తే తొందరగా పని అవుతుందని మహాత్మా అంతే స్వామి, అంతే స్వామి.
నేను తప్పనిసరిగా తయారు చేస్తాను.
అమ్మ
మొదట మొదట ఈ గుడి నుండే ప్రారంభం.
మొదట చూడండి, దైవ సంకల్పం చూడండి, చేగంట కూడా మ్రోగింది.
సంతోషం, చాలా సంతోషం, చాలా సంతోషం.
ముఖ్యంగా అందరూ వచ్చి ప్రసాదం తీసుకుని వెళ్ళిపోవడం భక్తి కాదు.
మీరు.
అది ప్రధానమైనది.
ధర్మస్థాపనకి ఎవరైతే మీరు ఎన్నుకుంటారో మీ గ్రామం నుంచి పంపిస్తారు.
నేను తప్పనిసరిగా నేను ప్రయత్నం చేస్తాను.
స్వామి, అన్యమతస్తులు సిద్ధమై ఉన్నారు యుద్ధానికి. ప్రతి ఊర్లోనూ ఉన్నారు వాళ్ళు. రేపు పొద్దున్న ఇక్కడ 1,00,000 మంది ఆ సైన్యం కావాలంటే వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ప్రతి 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 ఊర్లోనూ వాళ్ళ అమ్మాయిలు చెరచడం మొదలుపెట్టి భూములు లాక్కోవడం, ఆస్తులు దోచుకోవడం మొదలు పెడితే మనకుండే పోలీసు వ్యవస్థ సైన్యం సరిపోదండి.
మనం కూడా అలా కాదు.
సైన్యం కూడా సరిపోదు మనకి. ఎందుకంటే ఏ పక్కన వెళ్తారు, ఈ ఊర్లో ఫోన్ వస్తుంది, ఆ ఊర్లో ఫోన్ వస్తుంది, ఈ ఊర్లో ఫోన్ వస్తుంది. వాళ్ళ గృహదాడి మొదలు పెట్టారు అనుకోండి, ఏ పక్కన వెళ్తారు, ఎవరికైనా ఫోన్ చేస్తారు?
పోలీసులు కూడా సరిపోరు.
కాశ్మీర్లో పండితుల పరిస్థితి ఏమైంది?
అదే అవునండి, అవును.
న్యాయస్థానాలు ఏం చేసేవి?
ఏం చేయలేక
బంగ్లాదేశ్లో కూడా న్యాయస్థానాలు, పోలీస్ స్టేషన్ ఉన్నాయండి.
ఏం చేయలేక చేయలేక
మీకు అర్థమైందా స్వామి?
ఎందుకన్నా మన భారతదేశంలో కాశ్మీరు, మన పశ్చిమ బెంగాలు, కేరళ ఇవన్నీ మన దేశంలోనే కదా.
బంగాళ అవును, బంగాళం మరి చాలా దారుణం,
మరి అక్కడ మారణకాండ జరగలేదా? మరి ఇదే పోలీస్ వ్యవస్థ, ఇదే కోర్టు వ్యవస్థ కాపాడినాయా?
ఏమీ లేదు.
ఇప్పుడు కాశ్మీర్లో 4.5 లక్షల మంది మన బ్రాహ్మణులేనండి పారిపోయి వచ్చారు. వాళ్ళందరూ నిత్యార్చన పూజలు యజ్ఞాలు అన్నీ చేశారు కదా. మరి వాళ్ళ ఆస్తులు వాళ్ళ భార్య పిల్లలు కాపాడుకున్నారా? కాపాడుకున్నారా సార్? అంటే సైన్యం వ్యవస్థ చేసుకోలేదు అంటున్నా నేను.
అది మటు
మనం పూజ చేస్తే భగవంతుడు శక్తి ఇస్తాడు కావచ్చు, మన పిల్లల్ని ఇస్తాడు, కానీ పిల్లల్ని కాపాడే బాధ్యత మనదే కదా.
కానీ అది కూడా మనదే.
ఆ సైనిక వ్యవస్థ తయారు చేసుకోవాలి కదా.
మనం కాపాడుకోలేకపోతే ఆయన వస్తాడు అంతే.
కాపాడుకునే వ్యవస్థ.
అంటే ఇప్పుడు ఆయన వచ్చాడు అనుకోండి, ఇప్పుడు ఆయన్నే మీరు లోపల పూజ చేసే స్వామిని ఆయన అనుకోండి, ఆయన మాట వినండి స్వామి. ఏమిటండి? సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని. ఏమిటండి? అంతటా ఉన్న పరమేశ్వరుడి లోపల లేడండి. ఏమండి?
వ్యవస్థ అనాథ.
మా ముష్టాయిన్ చెప్పాడండి. ఎవరు? మా ముష్టాయిన్ చెప్పాడు, అన్నీ నీవనుచు అంతరంగమున తిన్నగా వెతికి తెలుసుకొంటినయ్యా. ఓ రామచంద్రమూర్తి, అన్నీ నువ్వేం తెలుసుకున్నానయ్యా, అంతరంగమున తిన్నగా వెతికి తెలుసుకున్నానయ్యా, మరుగేలరా ఓ రాఘవ, ఇంకా మరుగెందుకయ్యా తెలుసుకున్నానయ్యా అన్నాడు. ఏ ఈ అంతరంగంలో లేడండి ఆ రాముడు? రాముడు చెప్పిన మాటగా భావించలేమా మనం?
ఎందుకులేమో
ఇంకెక్కడో కాదు, ఇక్కడే ఉన్నాడని మనం భావించలేమా స్వామి మనం? మరి సెలవు తీసుకుందామా మాత ఎవరినమ్మా?
చాలా సంతోషం అండి, చాలా
చాలా సంతోషం.
సెలవు తీసుకున్నాము. సరే.
రి గ మ ప ద ని స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలా సంతోషం స్వామి.